హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా పాపనైతే స్కూల్కి అయితే పంపించేశానండి. నేను 9 o'clock అయితే మా బావ షాప్లోకి అయితే వచ్చేసాను. నేను ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పర్ఫెక్ట్గా అయితే gold work అయితే నేర్చుకుంటున్నానండి. ఇంకా కొంచెం సేపు అయితే మా బావకి హెల్ప్ చేసి 11 o'clock అయితే వచ్చేసానండి వంటగదిలోకి. వంట అయితే చేయాలి కదా. ఈరోజు మష్రూమ్ టమాటో కర్రీ అయితే వండుదాము అనుకుంటున్నాను. ఇంకా దానికోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా తాలింపు వేసేసి ఉల్లిపాయ వేసేసి అండ్ అలాగే అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాను. ఇలా వేయడం వల్ల కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని చేసేలోపు మష్రూమ్స్ అయితే ఫ్రిడ్జ్లోంచి తీసానండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే అయిపోయింది. నేను కూడా ఫస్ట్లో స్టార్టింగ్లో చూసుకోలేదు, మధ్యలో తీసి చూస్తే చూస్తున్నారు కదా, ఇలా అయితే బ్లాక్గా అయితే అయిపోయినాయి. ఇంకా ఏం చేద్దామా అని ఆలోచించేలోపు ఇంట్లో అయితే ఎగ్స్ ఉన్నాయి. ఈరోజు అందులో సాటర్డే అయిపోయింది, మేమైతే తినము ఎగ్స్ సాటర్డే. సో మావయ్యకి అయితే ఎగ్స్ అయితే వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎగ్స్ వేసినా కూడా ఈ కూర అయితే చాలా టేస్ట్గా అయితే ఉంది. మేమైతే గోంగూర పచ్చడి వేసుకుని తినేయాలి.